గత ఏడాది రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ స్వర్గీయ రామోజీరావు మినీ విగ్రహ ఏర్పాటుకు జర్నలిస్టులు మరికొంతమంది కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు విజ్ఞప్తి పత్రం అందజేయగా సుప్రీంకోర్టు ఆదేశాల పేరుతో విగ్రహం ఏర్పాటుకు కుదరదు అంటూ చెబుతున్నారు. మాజీ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి ఏర్పాటు చేయడం మంచిదే అయినప్పటికీ స్వర్గీయ రామోజీరావు విగ్రహ ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని సీనియర్ జర్నలిస్టు మిసాల రామస్వామి అధికారులను, ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ స్వర్గీయ రామోజీరావు గారి విగ్రహ ఆవిష్కరణకు మేము స్థాపిస్తామని చెప్పేసి కర్నూలు కమిషనర్ గారికి మేము అర్జీ పెడితే సుప్రీంకోర్టు ఆదేశాలు లేవు, విగ్రహం పెట్టడానికి అనుమతి లేదని చెప్పేసి కమిషనర్ గారు లిఖితపూర్వకంగా ఇవ్వడం లెటరు మాకు ఈరోజు మరి వాజ్పేయి గారి విగ్రహం ఎలా అనుమతులు ఇచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. కనుక చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలి తప్ప ఇలా ఒకరికి ఒకరు ఇలా ఒకరికి అనుమతి ఇవ్వడం మరొకరికి అనుమతి ఇవ్వకపోవడం అనేది మేము ప్రశ్నిస్తున్నాము. కనుక రామోజీరావు విగ్రహం ఏర్పాటుకు కూడా కమిషనర్ గారు, కలెక్టర్ గారు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము.
మీ పేరు?
రామస్వామి.